దేశ సమగ్రత దేశ భద్రత ఈ రెండు మోడీ గారి ప్రజల కర్తవ్యం దానికోసం ఏ కార్యక్రమాలు అమలు చేయబడమో అవన్నీ నాకంత మీకు తెలుసు మీ చిన్నప్పుడు సైన్యంలో ఎవరైనా చేరాలంటే దయపడేవాళ్ళు ఏమైనా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు చేరితే అన్నకు నాన్నకు చెప్పకుండా దెబ్బతనం చేసేవాళ్ళు సైన్యాల్లో వాళ్ళు కానీ అన్నకు నాన్నకు తెలిస్తే చనిపోతే ఎక్కేడు చేదో అక్కే చదువుతారు ఏమన్న పొడి ఎందుకంటే నా కొడుకు సైన్యంలో పోయిందట నా కొడుకు ఎప్పుడు ఇళ్ళైతే అని ఆ తల్లికి తండ్రికి దంత బాధ ఉండేది ఇది మామూలు జనాల సంగతి నలభై ఆరు ఏళ్ళ సంగతి చెప్తున్నాయి కానీ నలభై మూడు వారు వచ్చిన తర్వాత సైన్యంలో చేరే వాళ్ళ సంఖ్య పెరిగింది అంటే ఎంత లైట్ చెందిన వచ్చిందో మనకు అర్థం కావాలి సైన్యంలో చేరే వాళ్ళ సంఖ్య పెరిగింది బాధాప్త నిలుప అంటే ఒక ఉద్యోగానికి ఎంత సంబరంగా పోతున్నదో సైన్యంలో చేరే వాళ్ళకి సంబరంగా లేని పరిస్థితి ఒకనాడు మన బాటల మీద మన సైనికుని కాపల కాస్తున్నప్పుడు నరకం నరకం ఉండేది కానీ అలా మీ సియాసుల్ని నంచుకోవడం వల్ల మీ సియాసుని నంచుకోవడం వల్ల మీ చైనా బాధల్లో పనిచేస్తుంది సైనికులు కనుక సంపూర్ణమైన భద్రత సంపూర్ణమైనటువంటి ధైర్యంతో పొందేటువంటి స్థాయికి ఎదిగింది మోడీ గారు ఈ పరిసర కాలంలో ఇప్పటికే మోడీ గారు మనకిచ్చిన అతిపెద్ద గిఫ్ట్ ప్రాణాలు అరచేతిలో పట్టుకొని బతికే దుస్థితి లేకుండా నివారించిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు ఒకనాడు బాబులో ఉన్న మనం రిసెస్ చేయాలంటే పైన ఉన్న హైకమాండ్ ఆదేశించకుండా మనం గోలు కూడా పెంచేటువంటి లేదు మనకు ఒక గోలు పేస్తే అనేక రకాల సంజాయించుకునే సాధించి నుంచి ఇవాళ మీ భద్రత మీ భద్రత ఎక్కడన్నా ఇబ్బంది అయితే వెంటనే కాల్ చేయడానికి వెంటనే తుపాకు కాబట్టి అధికారం ఇచ్చిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు అని చెప్పి నిన్న రెండవది రెండో అతి ముఖ్యమైన అంశం ఏంటంటే ఒకనాడు మీ తుపాకులు యుద్ధ సామాగ్రి అంత ఇంపార్టెంట్ కానీ ఇవాళ నీ తిపాకులు నీ యుద్ధ సామాగ్రి మేడ్ ఇన్ ఇండియా మేడ్ ఇన్ ఇండియా మార్కెట్ మూడోది ప్రపంచ ఇతర దేశాలకు యుద్ధ పరికరాలకు సంబంధించిన ఆన్సరింగ్ ఇండస్ట్రీస్ ఇవాళ అతి ఎక్కువ ఉన్న దేశం భారతదేశం అంటున్నారు చేస్తారు భారతదేశం ఇవాళ అందువల్ల ఇవాళ అనేక రంగాల్లో సైన్యానికి అనేక రకాల అమినిషన్ అనేక రకాల డేట్ ప్రొవిజన్స్ పెట్టి దేశ భద్రతకి ఎంత విలువ ఇచ్చిందో ఎంత గౌరవం ఇచ్చిందో ఎంత గుర్తింపు ఇచ్చిందో అది మీ అందరి విధానం ఉంది నన్ను ఒక కల్లలు డాక్టర్ కల్లన్ జమ్మూ అండ్ కాశ్మీర్ లో శ్రీనగర్ లో పనిచేసేవాడట ఆయన చెప్పిన మాట ఏంటంటే మోడీ గారు ప్రధానమంత్రి కాక ముందు ప్రతి నిత్యం గున్నెట్ల గాయంతో బాంబును తోలి అవయావాలు కోల్పోయి రక్తం మరుగులో గురగివ కొట్టుకునే సైనికులు కావచ్చు ఇన్నోసెంట్ టీపులు కావచ్చు అలాంటి వాళ్ళు వస్తే ట్రీట్మెంట్ ఇవ్వక చచ్చిపోయింది నేను ట్వంటీ ఫోర్ బై సెవెన్ నేను డ్యూటీ చేసే కూడా నేను అందుకోలేకపోయినా కానీ మోడీ గారు వచ్చిన రెండు సంవత్సరాలకు గాయాలతో బాంబుల మేతలతో గాయ పెద్ద సైనికులు కానీ గాయ పెద్ద సామాన్య ప్రజలు కానీ తక్కువైతే నేను మాట చెప్పిన లాల్ చౌక్ లో నిత్యం కశ్మీర్ జమ్మూ శ్రీనగర్ లో వచ్చే సైన్యం నిత్యం స్టోక్ కానీ ఎప్పుడు ఇవ్వడం చనిపోతు సేవ చంద్రబాబు భద్రతా భాష కూడా స్థాయికి రెండవది మాట్లాడడం మీకు తెలుసు ఒకనాడు ప్రపంచంతో జ్ఞాపని భాష పూట మేము తెలుసు ఫస్ట్ వరల్డ్ వారు కావచ్చు సెకండ్ వరల్డ్ వారు కావచ్చు ఆ ఫస్ట్ వరల్డ్ వాళ్ళు సెకండ్ వర్ల్డ్ ప్రపంచం వినిపోతే కొన్ని రష్యాగా కొంచెం అమెరికా దేశాలు వెళ్ళిపోతాయి అలాంటి అమెరికా రష్యా ఇలా భారత్ పట్ల వాళ్ళకున్న వైఖరి ఎంత చేంజ్ అయిందో ఒక ఇంజన్ చెప్తాడు మన రష్యా ఉక్రెయిన్ యుద్ధం మొదలైంది సరే మన పిన్నలను తీసుకొచ్చింది క్షేమంగా మళ్ళీ అర్థం ఒక అంశం కానీ నిదర్శన ఈ మధ్య కాలంలో రష్యా ఉక్రెయిన్ కూడా మన మోడీ గారు ఫోన్ చేసి మా యుద్ధాన్ని ఆపించేటువంటి బాధ్యత మధ్యవర్తి బాధ్యత మీద ఉంది మోడీ గారు సెప్టెంబర్ మాసంలో మీరు రావాల్సిందే మా సమస్య పరిష్కారం అని చెప్పి రష్యన్ ప్రెసిడెంట్ పరిష్కరించుకుంటే మరి మందులో జీ ట్వంటీ దేశాల సమావేశం తర్వాత ప్రపంచ దేశాలలో స్ట్రాంగ్ పొలిటికల్ లీడర్ ఒకప్పుడు అమెరికా ఉంటుంది లేదు బ్రిటన్ కానీ ఇవాళ స్ట్రాంగ్ పొలిటికల్ లీడర్ ఆ గో ఉంటే నరేంద్ర మోడీ అందువల్ల ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పార్టీల పెద్ద కంటే కూడా ఇక్కడ ఇంధన పెద్ద కంటే కూడా ఇతర దేశాల దేశాలి తెలిసి అక్కడైతే ఇక్కడ వేరే వేరే కూడా దేశాల కూడా మోడీ మాజీ సైనికంగా మనం మన దేశభక్తిని తెలియజేసుకునే అక్కడ ఉండదని చెప్పి కాపాడుకునేది కర్తవ్యం మన చేతిలో ఉంటుందని చెప్పి మనం రెండోది ఈరోజు ప్రపంచ ఆర్థిక వ్యవస్థ రెసిస్టంలో ఉంది ఇవాళ అమెరికా కావచ్చు జపాన్ కావచ్చు ఇవాళ యూరోప్ కంట్రీస్ కావచ్చు దిరుగులో కొట్టుకుంటున్నాయి కానీ మన ఆర్థిక వ్యవస్థ మెడుదవుతుందా అగ్ర దేశ ఎకానమీ కాబట్టి రూరల్ దేశనమీ కాబట్టి ఇవాళ ఎక్కడ కూడా కొంత రెసిడెన్ ఉన్నప్పటికీ కూడా అనుకున్నంతకపోతేనప్పటికీ కూడా ఇవాళ యూగొట్టుకుని పదకొండవ ఆర్థిక వ్యవస్థ ఉన్న భారత్ ఐదవ ఆర్థిక వ్యవస్థ జరిగింది మూడు వారు ఏంటారు రేపు వెనుక మేము నల్లి అధికారంకి వస్తే నా కర్తవ్యం మూడవ ఆర్థిక వ్యవస్థగా తీర్చిద్దడమే నా ఎజెండా అని చెప్పి సగర్వంగా ప్రకటించింది నాలుగు అతను అయింది ఈ మధ్యకాలంలో చూస్తున్నారు ఇంత హోదా కోసం ఆహారపడతాం నిన్న డబ్బు కోసం ఆస్తి కోసం ఆవిడపోతున్నట్టు కానీ అంతిమంగా ఆవిడపోయిన మాత్రం ఇవాళ ఆత్మ గౌరవ పతాక ప్రపంచ అనేది మీద ఎగిరింగా లేదా చెప్పాలి ఒకనాడు నా అబ్దు కలాం ని అవమానించిన అమెరికా నా నన్న మోడీ గారికి వీసా ఇవ్వడానికి నిరాకరించిన అమెరికా ఇవాళ మోడీ గారు పోతే రెడు స్వాగతం పలకడమే కాకుండా వాళ్ళ పార్లమెంట్ లో వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ సమయంలో అమెరికన్ సైన్స్ లేచి వేసి సంపత్ కొట్టి జై మోడీ అనే పరిస్థితి ఎప్పుడైనా ఉందా అది మోడీ గారు వచ్చిన ఆ కీర్తిమట్టింది మన దేశం చూసిన మోడీ గారు కరోనా వచ్చినప్పుడు వారు ఒక మాలిక భయానికే మనిషి చచ్చిపోయే ప్రమాదం ఉంది కాబట్టి ఇప్పుడు మన పయ వ్యాక్సిన్ కాదు ఇప్పుడు మన దయకు ఇవ్వడాల్సింది ఇంజక్షన్ కాదు ఇప్పుడు మన పయ చూడాల్సింది ధైర్యం అనే మందు చెప్పిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు అందరు ప్రధానమంత్రులు కన్ను నెల నేర్చింది దేవుని భార్య వేసింది కానీ మోడీ గారి మాత్రం ఎక్కడ ఆ కన్ను బయట కనపడేది ఆ బాధను బయట కనబడేది ధైర్యం ఇచ్చి ఆకలితో ఉన్న వాళ్ళకు బియ్యం ఇచ్చి అతి తక్కువ కాలంలో ప్రభుత్వ కజానికి దెబ్బలు తీసి హైదరాబాద్ లో వ్యాక్సిన్ కంపెనీలకు అందించి వ్యాక్సిన్ ఉత్పత్తి చేసి ప్రజానిధానికి వెంటనే అందించిన ఘనత మోడీ గారికి దక్కింది మన దేశం కొనివనా ఒక దేశం ఒక దేశం ప్రధానమంత్రి గారు ఆ దేశానికి ఐదు వేల సాయంత్రం ఐదు వేల తర్వాత ఏ అధికారికమైన ప్రోగ్రాం ఉన్నది దేశం అది ఎవరు వచ్చినా ఎవరు వచ్చినా డిసిజన్ వేస్తారు కానీ అలాంటిది మోడీ గారు ఐదున్నర తర్వాత పోయినప్పటికీ కూడా వాళ్ళ దేశ సాంప్రదాయాలను తక్కువ నెట్టి మోడీ గారికి స్వాగతం ఆ నీటిలోని వ్యాసులనే మోడీ గారి కాళ్ళకు మొక్కిన పెంచు నిర్పించింది అది ఏ దేశంలో మర్చిపోయినా కాదు ఇది సౌత ఫోటో ఇప్పుడే వైరల్ అవుతా ఉంటుంది అందుకని ఇవాళ ప్రపంచంలో భారత దేశం పట్ల భారత ప్రధాని పట్ల బయట ఏదైనా అవుతుంది చాలా మంది ఈయన సంకిత హిందుత్వవాది అని నాడు చెప్తా ఉంటాడు ఆయన ఇప్పుడు మతోన్మాది కాదని సంకుతవాది కాదని ఆయన ఈ దేశంలో ముస్లిం ఆడబిడలకి ముస్లిం ఆడబిడలకి ఇవాళ త్రిపుల్ తలాకుతో అనుభవిస్తున్న దుఃఖం దాయ దూరం చేయాలని చెప్పి భావించి ఏ మత గ్రంథాలు కూడా మానవ కళ్యాణంలో కళ్యాణి తప్ప మన మానవుని ఇబ్బంది పెట్టేది ఆదేశాలు యొక్క లేదని సూత్రాలు యొక్క లేదని ఇవాళ త్రిపుల్ తలాఖను రద్దు చేసి నిశ్చిమైన జీవితాల్లో వెనుగుణించిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు అవునా చెప్పండి మన ఈ మధ్య చూసిన సో అయోధ్యలో రామ మండలాన్ని ప్రతి ఇంటికి అక్షంతలు కనిపించింది ప్రతి కుటుంబం చల్లగుణాన్ని కోరింది అది ఒక అంశం కానీ ఈ నెల మీకు చూసిన గల్ఫ్ కంట్రీలలో మొట్టమొదటిసారిగా ఆ రాజాన్ని ఒప్పించి నెప్పించి ఒక ఐదనిస్త ఆ దేశంలో కూడా మా ప్రజల విశ్వాసాలు మరి సంస్కృతి సాంప్రదాయాలు ఇక్కడ కూడా అని చెప్పి అక్కడ కూడా ఒక ఆలయాన్ని కట్టి మన పేకు అంకితం చేసిన వ్యక్తి గల్ఫ్ కంటిన్యూ లేదు నరేంద్ర మోడీ గారికి మన గల్ఫ్ దేశాలు ఒక ఆరు దేశాలు కలిపి ఒక ఉన్నతమైన అత్యున్నతమైన పురస్కారం అందించింది అంటే ఒకవేళ మోడీ గారే కొన్ని వర్గాలకు అయితే అంత అత్యున్నతమైన పురస్కారం మోడీ గారికి ఇచ్చేవారా ఆలోచించి ఇది చెప్పుకోవడం చాలా ఉంది డెవలప్మెంట్ అంటే నేను విషయం నేషనల్ కాలేజెస్ విషయంలో కావచ్చు మెడికల్ కాలేజెస్ శాంతన్లు కావచ్చు ఆల్ ఇండియా మెడికల్ సైన్సెస్ కావచ్చు ఇక్కడికి ఎయిర్ పోర్టు నిర్మాణం కావచ్చు రైల్వే స్టేషన్ నిర్మాణం కావచ్చు అప్పుడు కానీ ఒక మాట అంటారు కౌలు బనాలు కానీ గొప్పగా ఉండాలని చెప్తారు ఇక్కడ అనేక విషయాల అవగాహన ఇప్పటికే మోడీ గారు నలభై ఏళ్ళుగా అపరిష్కృతంగా ఉన్న వన్ ర్యాంక్ వన్ పెన్షన్ అమలు చేసిన వ్యక్తి మోడీ గారు రెండవది ఇవాళ ఒకేషన్ టైం గ్రామ చే అంతకుముందు ఇరవై వేల రూపాయలు ఉంటే యాభై వేల రూపాయలకు పెంచిన వ్యక్తి మోడీ గారు అదేవిధంగా మెడికల్ గ్రాంట్ ఏదైతే ఉందో అంతకుముందు మిక్త వేలుంటే నాన్ పెన్షనర్స్ కి మిక్త వేలు ఉంటే ఇవాళ యాభై వేల రూపాయలు చేసిన చెప్పి చెప్తున్నాడు అదేవిధంగా గ్రాండ్ ఫార్ సీరియస్ డిసీజెస్ కి వన్ పాయింట్ టూ ఫైవ్ లాక్స్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ కి పెంచడం కావచ్చు అదేవిధంగా వారు నెంబర్ ఢిల్లీ కావచ్చు ఇంకా అనేక సమస్యలు రెండు మూడు ఇష్యూస్ నేను ఒక మాపించబోతున్నా మోడీ గారికి నాకు మధ్యవర్తి అక్కర్లేదు నేరుగా కలుసుకునేటువంటి సంబంధం ఉంది కాబట్టి నియోజకవర్గంలో ఈ పార్లమెంట్ పరిధిలో అత్యధికంగా దేశం మొత్తంలోనే అత్యధికంగా మాజీ సైనికులు ఉండేటువంటి పార్లమెంట్ స్థానం మళ్ళీ కాళ్ళు స్థానం కాబట్టి మీ సంబంధాలు మీ ఇంటెన్స్ ఎందుకు నేను అర్థం చేసుకుంటా దానికి ఇవాళ కాదు నేను ఉండదు అపాయింట్మెంట్ దక్కలేదు ఎప్పుడంటే అప్పుడు మళ్ళీ కలుసుకునే అక్కడ ఉంటుంది కాబట్టి మీ మధ్యలో ఉండేవాళ్ళు కాబట్టి నాకు ఇంకా ఏ వ్యాపకాలు లేదు కాబట్టి ఉన్న వ్యాపకం ఒకటే ప్రజల సమస్యలు దృష్టికొస్తే తక్షణమే స్పందించి అయితే అయితే అని కాకపోతే కాదని అయితే వింటే చూజల్ ఏమైనా అవసరం అయితే కొత్త అని సిద్ధంగా ఉంటా ఒకవేళ అధికారంలో ఉంటే వాళ్ళు నెప్పించి ఒప్పించి ఆ పని దాంట్లో కూడా ఉంటాయి కాబట్టి ఈ ప్రాథమిక పనుల మాజీ సైనికులు కావచ్చు ఇతర అంశాలు కావచ్చు వాటి పరిష్కారంలో ఓటమిటే నేను మీకు అండగా ఉంటా అని చెప్పి హామీ ఇస్తున్నాను నెంబర్ టూ ఏంటంటే ఈ పార్లమెంట్ పరిధిలో ఒక ఐటీ కారిడార్ కావచ్చు లేదా ఒక ఇండస్ట్రియల్ కారిడార్స్ కావచ్చు ఇవాళ జీవేజ్ సిస్టమ్ కావచ్చు బ్రిడ్జింగ్ వాటర్ సిస్టమ్ కావచ్చు ఇవాళ రోడ్ల ఇష్యూ కావచ్చు షూస్ కావచ్చు మిల్కీ ఏరియా అనేక రోడ్లు చూసి కావచ్చు లేదా మెట్రో సిస్టమ్ కావచ్చు ఇవన్నీ కూడా రేపు కేంద్రంలో మోడీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారు కాబట్టి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉంటుంది కాబట్టి టిఆర్ఎస్ పార్టీ దానికి ఇక్కడ ఏ రోల్ లేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీకేమో ఆయన చెప్తున్నాడు నాకు మొత్తం ఓట్లేదు గెలిపించండి మా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే వారు లంకబిందని తీసుకొచ్చిస్తే ఇక్కడ ఈ రాష్ట్రం చేస్తా అని చెప్తాడు నలభై సీట్లు యాభై సీట్లుగా కాంగ్రెస్ పార్టీ రేపు అధికారం వస్తాడు అనేది ఆశ కూడా లేదు కాబట్టి వాళ్ళకు ఓటు కూడా ఈ నియోజకవర్గానికి కానీ ఈ ప్రాంతీయ రాష్ట్రం కానీ ప్రయోజనం జీరో కాబట్టి ఏమన్నా ఈ రాష్ట్రం అభివృద్ధి జరగాలంటే ఇది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో సాధ్యమైంది కాబట్టి మనం ఈ ఎక్సమ్మిగా ఇప్పటికే ఒక సమావేశం వల్ల రాజ్నాథ్ సింగ్ గారు వచ్చినప్పుడు పెట్టే ప్రయత్నం చేసి కానీ చిన్న వర్షాల చెప్పింది ఇవాళ మళ్ళీ ఒకసారి పెద్ద ఎత్తున పెట్టింది వచ్చిన వాళ్ళు వెయ్యి మంది ఉండేసి కాదు కానీ యాభై వేల మంది లక్ష కుటుంబాలకు సంబంధాలు కాకుండా మీకు చుట్టాలు ఉంటారు మీకు ఫ్రెండ్స్ ఉంటారు మీకు ఇన్ఫ్లెంట్ చేసే ఆస్కారం ఉంటుంది తప్పకుండా ఒక దీపం ఎన్ని దీపాలు అందించినట్టుగా మీరు ఒకరు పది మందికి పది మంది వంద మందికి అందరూ చెప్తారు ఈ దలస్యాన్ని డబ్బను నమ్ముకున్నటువంటి ఈ పార్టీలో మద్యాన్ని నమ్ముకున్నటువంటి పార్టీలకు ఎన్ని కుట్రలు చేసి అంటే ఈ ఈ పవర్ అనుకో పార్టీలకు వినతాటం చెప్పేటువంటి బాధ్యత మీ చేతుల్లో ఉంది కాబట్టి వాళ్ళు నిన్ను మనస్తే ఆశ్రయించండి తద్వారా ఈ నియోజకవర్గం అదే దేశం విక్షింగా స్వచ్ఛంగా ఉంటుందని తెలుస్తూ మీ అందరిని మనస్ఫూర్తిగా ధైర్యంగా మాట్లాడుకుందాం. 20 పదవ తేదీనాడు మర్చిపోకుండా మనవుంద మన అందరి అమూల్యమైన ఓట్లను గౌరవనీయులు శ్రీ ఈటల రాజేంద్ర గారి తవలపు గుర్తుపైన వేసి గెలుపిద్దాసిగా పోదులం. ఎందుకంటే రాబోయే కాలానికి కాబోయే నాయకుడు ఈ మలకాజ్గిరి చదువుతున్న మన ఈట నాగారు కమలం పోగొట్టు మీ మీతో పాటు మీరు ఒక్కరే కాకుండా ఒక మనిషికి ఒక ముప్పై నుంచి నలభై మంది ఓట్లని వేసే విధంగా రేపు మల్కాజ్గిరి